To one and all. Today the topic is భూపరివేష్టిత రాష్ట్రాలు. భూపరివేష్టిత రాష్ట్రాలు భూపరివేష్టిత రాష్ట్రాలు భూపరివేష్టిత రాష్ట్రాలు భూపరివేష్టిత రాష్ట్రాలు భూపరివేష్టిత రాష్ట్రాలు. దీన్ని ఇంగ్లీష్లో land locked states, land locked states. Okay, the land locked states. మరి మరి భారతదేశంలో మరి భూపరివేష్టిత రాష్ట్రాల సంఖ్య ఎంత అని క్వశ్చన్ రావచ్చు. భూపరివేష్టిత రాష్ట్రాల సంఖ్య మన అంటే మన భారతదేశంలో భూపరివేష్టిత రాష్ట్రాల సంఖ్య ఐదు. దీనిపైన క్వశ్చన్. మరి భూపరివేష్టిత రాష్ట్రము అంటే ఏమిటి అని అంటే మరి భూమి బా భూభాగంతో సరిహద్దు, మరి ఎలాంటి అంతర్జాతీయ మరి ఎలాంటి సముద్ర తీర తీరరేఖ లేని లేనటువంటి వాటిని ఎలాంటి జలభాగంతో సంబంధం లేకుండా, అంటే సముద్ర తీర రేఖ లేనటువంటి రాష్ట్రాలను భూపరివేష్టిత రాష్ట్రాలు అంటాం. మరి అలాంటి భూపరివేష్టిత రాష్ట్రాలు మన భారతదేశంలో ఐదు ఉన్నాయి, ఐదు ఉన్నాయి. మరి ఆ ఐదు అనేటువంటి రాష్ట్రాలు అనేటువంటి మనం చూసినట్టయితే ఫస్ట్ వన్ ఇక్కడ మరి భూపరివేష్టిత అనేటువంటి రాష్ట్రాలలో హర్యానా. హర్యానా అనేటువంటిది ఎలాంటి సముద్ర తీరరేఖ కలిగి ఉండని రాష్ట్రం. అంటే ఎలాంటి సముద్ర తీరరేఖ సముద్ర అనేటువంటి సమ తీరరేఖ కలిగి లేనటువంటి రాష్ట్రాలను భూపరివేష్టిత రాష్ట్రాలు అంటాం. అలాంటి దాంట్లో ఒకటి హర్యానా భూపరివేష్టిత రాష్ట్రం. నెక్స్ట్ రెండవది మధ్యప్రదేశ్. ఇంకోటి రెండవది ఏంది? మధ్యప్రదేశ్. ఈ మధ్యప్రదేశ్ భూపరివేష్టిత రాష్ట్రం. అండ్ మూడవది మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్, అంటే ఇక్కడ ఛత్తీస్ ఓకే ఘడ్ are Chhattisgarh. Next ఇక్కడ నాలుగవది ఇక్కడ ఓకే జార్ఖండ్. ఓకే జార్ఖండ్, ఈ జార్ఖండ్ అనేటువంటిది. తర్వాత ఐదవది telangana. మరి telangana కూడా భూపరివేష్టిత రాష్ట్రంగా ఉంది. అంటే ఎలాంటి సముద్ర తీరరేఖ కలిగి లేదు మన telangana కూడా. కాబట్టి వాటి సంఖ్య ఎంత అని క్వశ్చన్ అడగవచ్చు. ఈ క్రింది వానిలో భూపరివేష్టిత రాష్ట్రం ఏది అని అడగవచ్చు. భూపరివేష్టిత రాష్ట్రం కానిది అనని ఇలాంటి టైప్స్ అనేటువంటి క్వశ్చన్స్ రావడానికి మనకు అవకాశం ఉంది. కాబట్టి ఫస్ట్ మనం వీటన్నిటి గురించి భూపరివేష్టిత రాష్ట్రాల గురించి మనం ఫస్ట్ తెలుసుకోవాలి. కాబట్టి సంఖ్య ఎంత, అవి ఏంది. మళ్ళీ ఇందులో మనకి ఇంకా టిప్స్ అనేటువంటిది ఏంటిది అంటే మరి అత్యధిక సంబంధించిన అతిపెద్ద భూపరివేష్టిత రాష్ట్రం ఏది? అతిపెద్ద భూపరివేష్టిత రాష్ట్రం, అతిపెద్ద అతిపెద్ద భూపరివేష్టిత రాష్ట్రం, భూపరివేష్టిత రాష్ట్రం, భూపరివేష్టిత రాష్ట్రం అతిపెద్దది ఏది అంటే మధ్యప్రదేశ్, ఇదొక్కటి. మరి అతి చిన్న భూపరివేష్టిత అనేటువంటి రాష్ట్రం హర్యానా. అతి చిన్న అతి చిన్న అతి చిన్న భూపరివేష్టిత ఓకే భూపరివేష్టిత రాష్ట్రం, భూపరివేష్టిత రాష్ట్రం, భూపరివేష్టిత రాష్ట్రం అని చెప్పవచ్చు ఇక్కడ. కాబట్టి ఇవి వీటి గురించి మనం తెలుసుకోవాలి. కాబట్టి ఇంతే దీనికి సంబంధించినటువంటిది భూపరివేష్టిత రాష్ట్రం. మీరు చదువుతూ ఉన్నప్పుడు కంపల్సరిగా ఏంటిదంటే ఇక్కడ మనము ఈ అట్లాస్లో చూసి చదివినట్టయితే ఒకసారి మనకు జ్ఞాపకం అనేటువంటి ఉంటుంది. మరి ఇది మన భారతదేశంలో భూపరివేష్టిత రాష్ట్రాలు ఐదు ఉన్నాయి. అందులో అతిపెద్ద భూపరివేష్టిత రాష్ట్రం ఏది అంటే మధ్యప్రదేశ్, అతి చిన్న భూపరివేష్టిత రాష్ట్రం ఏది అంటే హర్యానా. మరి ఇందులో హర్యానా, మధ్యప్రదేశ్, ఓకే ఛత్తీస్గఢ్, జార్ఖండ్, telangana భూపరివేష్టిత రాష్ట్రాలు. ఓకే, అంటే ఎలాంటి సముద్ర తీరరేఖ కలిగి లేనటువంటి రాష్ట్రాలను భూపరివేష్టిత రాష్ట్రాలని పిలుస్తూ ఉంటాం. ఓకే, దీనికి సంబంధించింది. మరి ఇవే కాకుండా మనం ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ మనకు ఇంకోటి దీనికి సంబంధించి మరి తర్వాత మనం చూసినట్టయితే ఇక్కడ ఓకే నెక్స్ట్ టైం మనకు మరి ప్రపంచంలోనే ఇది మన భారతదేశం, మన ప్రపంచంలోనే అతిపెద్ద అనేటువంటి భూపరివేష్టిత దేశాలేంది? ప్రపంచంలో అతిపెద్ద భూపరివేష్టిత దేశాలు ప్రపంచంలో ఇవి, ప్రపంచంలో ఈ ప్రపంచంలో అతిపెద్ద అతిపెద్ద భూపరివేష్టిత భూ ఓకే భూపరివేష్టిత ఓకే భూపరివేష్టిత భూపరివేష్టిత పరివేష్టిత దేశాలు, భూపరివేష్టిత దేశాలు. ఇది కూడా మనకు ఇంపార్టెంటే. అంటే ప్రపంచంలో ఇంతకుముందు తెలుసుకుంది మన భారతదేశంలో భూపరివేష్టిత రాష్ట్రాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద భూపరివేష్టిత అనేటువంటి దేశాలు అందులో మనకు చూసినట్టయితే ఫస్ట్ వన్ కజకిస్తాన్, కజకిస్తాన్.
తర్వాత సెకండ్ ఇక్కడ మంగోలియా, చైనా దగ్గర మంగోలియా. నెక్స్ట్ మనకి ఇక్కడ అంటే కజకిస్తాన్, మంగోలియా, చాద్, చాద్ ఇది ఆఫ్రికాలో ఉంటుంది. తర్వాత నైగర్. ఇవి కూడా ప్రపంచంలోనే అతిపెద్ద భూపరివేష్టిత దేశాలు. ఇంతకుముందు అతిపెద్ద భూపరివేష్టిత రాష్ట్రం మధ్యప్రదేశ్ అని ఇట్లా తెలుసుకున్నాం కదా. సేమ్ ప్రపంచంలోనే అతిపెద్ద భూపరివేష్టిత దేశాలలో first one Kazakhstan, Mongolia, Chad, Niger. Chad, Niger ఇవి ప్రపంచంలోనే ఓకే అతిపెద్ద భూపరివేష్టిత దేశాలు. అంటే ఇలాంటి ఎలాంటి సముద్ర తీరరేఖ కలిగి లేనటువంటి దేశాలు ఇవి. అంటే సముద్రంతో తీరరేఖతో సంబంధం లేదు, సముద్ర కోస్టల్ తీర ప్రాంతానికి ఇలా టచెస్లో అనేటువంటి లేదు. కాబట్టి వీటిని భూపరివేష్టిత అనేటువంటి దాన్ని ల్యాండ్ లాక్డ్ కంట్రీస్. అంటే ఇక్కడ మనకు ప్రపంచంలోనే మొత్తం ప్రపంచంలోనే మొత్తం భూపరివేష్టిత ప్రపంచంలోనే మొత్తం భూపరివేష్టిత అనేటువంటి దేశాల సంఖ్య ఎంత? ఇక్కడ నలభై నాలుగు. అంటే ప్రపంచంలోనే ఎలాంటి సముద్ర తీరరేఖ లేకుండా భూ అంటే ల్యాండ్ లాక్డ్ కంట్రీస్ ఎన్ని? నలభై నాలుగు. మరి ఇందులో ఇలా చూసినట్టయితే ఆఫ్రికాలో పదహారు ఉన్నాయి. ఇలాంటి ఆఫ్రికా అనేటువంటి కాంటినెంట్లో పదహారు భూపరివేష్టిత దేశాలు ఉన్నాయి. ఐరోపాలో, ఐరోపా అండ్ యూరప్ అని పిలుస్తూ ఉంటాం. మరి ఐరోపాలో కూడా పదహారు అనేటువంటి భూపరివేష్టిత దేశాలు ఉన్నాయి. తర్వాత ఆసియాలో, ఈ ఆసియాలో మనకి ఎలాంటి ఎన్ని ఉన్నాయంటే ఇక్కడ పది భూపరివేష్టిత అనేటువంటి దేశాలు ఉన్నాయి. తర్వాత దక్షిణ అమెరికా, ఓకే, ఇక్కడ మనకు ఈ దక్షిణ అనేటువంటి అమెరికాలో, దక్షిణ అనేటువంటి అమెరికా, ఈ దక్షిణ అమెరికాలో భూపరివేష్టిత దేశాల సంఖ్య రెండు. అంటే పదహారు పదహారు పది ఇవి వీటి కాకుండా ఈ రెండిటి పైన కూడా జరిగిన ఫోకస్ పెడితే మరి దక్షిణ అమెరికాలో ఉన్నటువంటి ఈ దక్షిణ అమెరికాలో ఉన్నటువంటి భూపరివేష్టిత దేశాలు ఏవి అంటే ఇక్కడ బొలీవియా, బొలీవియా అండ్ రెండవది పెరాగ్వే, పెరాగ్వే. ఇవి భూపరివేష్టిత అంటే ఎలాంటి సముద్ర తీరరేఖ లేనటువంటిది, ఎలాంటి సముద్ర తీరరేఖ లేనటువంటి. కాబట్టి ప్రపంచంలో మొత్తం దేశాలు నలభై నాలుగు, అంటే నలభై మొత్తం దేశాలు అంటే అతిపెద్ద భూపరిష్ట దేశాల్లో కనుక నలభై నాలుగు ఉన్నాయి. అందులో ఒకటి ఆఫ్రికాలో పదహారు, ఐరోపాలో పదహారు, ఆసియాలో పది భూపరివేష్టిత దేశాలు, దక్షిణ అమెరికాలో రెండు అనేటువంటి ఉన్నాయి. ఇది ఇంపార్టెంట్, ప్రపంచంలో అతిపెద్ద భూపరివేష్టిత అనేటువంటి. అంతేకాకుండా ఇందులో ఒకటి మనకు నోట్ చాలా ఇంపార్టెంట్ ఇక్కడ, ఆగ్నేయ ఆసియాలో అంటే ఇక్కడ ఆసియా అని వచ్చింది, ఆగ్నేయ అంటే ఇక్కడ ఆగ్నేయ సంబంధించింది ఇక్కడ సైడ్ నుంచి వస్తుంది కాబట్టి ఆగ్నేయ ఆసియాలో ఇంపార్టెంట్ బిట్ ఇక్కడ కూడా ఆగ్నేయ ఆసియాలో, ఆగ్నేయ అనేటువంటి ఆసియాలో భూపరివేష్టిత అనేటువంటి ఒక దేశం ఉంది. భూపరివేష్టిత భూపరివేష్టిత ఈ భూపరివేష్టిత అనేటువంటి ఒక దేశం ఏంటంటే లావోస్. ఏంటంటే ఇది లావోస్. ఈ లావోస్ అనేటువంటిది ఏకైక భూపరివేష్టిత దేశం. ఈ లావోస్కు జీకే పర్సన్ జీకే పర్పస్లో మనం చూసినట్టయితే దీన్ని వెయ్యి ఏనుగుల దేశం, వెయ్యి ఏనుగుల దేశం అని పిలుస్తుంటాం. అంటే వెయ్యి ఏనుగుల సంబంధించింది. అంటే వెయ్యి ఏనుగుల అనేటువంటి దేశంగా ఇక్కడ మనము ఈ లావోస్ అనేటువంటిది పిలుస్తూ ఉంటాం. ఇది అంటే భారతదేశంలో భూపరివేష్టిత అనేటువంటి రాష్ట్రాల సంఖ్య ఐదు. అందులో హర్యానా, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, telangana. మరి అతిపెద్ద భూపరివేష్టిత అనేటువంటి రాష్ట్రం ఏది అంటే మధ్యప్రదేశ్. అతి చిన్న భూపరివేష్టిత అనేటువంటి యొక్క రాష్ట్రం ఏదంటే హర్యానా. మరి ప్రపంచంలో అతిపెద్ద భూపరివేష్టిత దేశాల్లో ఏది? కజకిస్తాన్, మంగోలియా, చాద్, నైగర్. అండ్ మొత్తం భూపరివేష్టిత దేశాల సంఖ్య ప్రపంచంలో చూస్తే ఇక్కడ నలభై నాలుగు ఉన్నాయి. ఆఫ్రికాలో పదహారు, ఐరోపాలో పదహారు, ఆసియాలో పది, తర్వాత దక్షిణాఫ్రికాలో రెండు. ఆ దక్షిణాఫ్రికాలో రెండేది బొలీవియా, పెరాగ్వే. అండ్ ఆగ్నేయాసియాలో భూపరివేష్టిత అనేటువంటి దేశం లావోస్. దాని జీకే పర్పస్ చూస్తే ఇది వెయ్యి ఏనుగుల దేశం అని పిలుస్తూ ఉంటాం. ఓకే, దీన్ని ఇది ప్రపంచ భూపరివేష్టిత సంబంధించింది ఇది అక్కడ. ఒకటి నెక్స్ట్ మనం ఇంకోటి చూసినట్టయితే, ఓకే నెక్స్ట్ మరి భారతదేశం యొక్క అంతర్జాతీయ భూ సరిహద్దు, భారతదేశం యొక్క అంతర్జాతీయ అంటే భూ సరిహద్దు. Ravi fifty four minutes. Ravi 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 లేవా రవి? ఓకే, దీనికి సంబంధించింది టెన్ మినిట్స్ అయింది సార్.
ఆఫ్ చేయాల్సింది.
ఆఫ్ చేసేయండి.